To my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ ఎంతో మనకి ఎంతో ఉపయోగమైన రెసిపీ అండి, బార్లీ వాటర్. ఈ ఎండాకాలంలో బార్లీ వాటర్ రోజు ఒక గ్లాస్ తాగితే మన ఒంట్లో ఉన్న నీరుని తీసివేస్తుంది, వేడిని తగ్గిస్తుందండి, ఒళ్ళు కూడా తగ్గుతుంది, లావున్నా కూడా ఈ బార్లీ వాటర్ చాలా మంచిది. ఈ బార్లీ వాటర్ ఏ విధంగా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా సింపుల్ అండ్ మన హెల్త్ కూడా చాలా మంచిది బార్లీ వాటర్. ఇగో ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాసు బార్లీ గింజలు తీసుకున్నానండి. తీసుకుని దీన్ని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. దీన్ని ఒక చిన్న గ్లాసులో వేసుకున్నాను కదా, దీనిలో వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని ఇవి కడగనవసరం లేదు, కడగకుండానే ఇట్లా నీళ్ళు వేసుకుని నానబెట్టేసుకుంటానండి. ఒక పది నుండి ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకుని నానబెట్టుకుని ఈ బార్లీ వాటర్ ఎలా చేయాలో చూద్దామండి. చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలో ఒక లీటర్ వాటర్ వరకు స్టవ్ మీద పెట్టుకున్నానండి, మంచినీళ్ళు. ఇవి కొంచెం మరగనిద్దాం. మూత వేసుకుని నీళ్ళు మరగనిద్దాం. మరుగుతున్నాయి చూడండి, ఎట్లా బుడగలు మసులుతున్నాయి నీళ్ళు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బార్లీ గింజలను కూడా దీనిలో వేసేసుకున్నామండి. నేను వేసుకున్న చిన్న గ్లాసులు బార్లీ వాటర్కి, బార్లీ గింజలకి లీటర్ వాటర్ పడుతుందండి. ఇది ఇంటిల్లి పాది తాగొచ్చు. వేసవికాలం కనుక చలవ చేస్తుంది, ఒంట్లో నీరుని కూడా తీసేస్తుంది. ఈ బార్లీ వాటర్ బా బాగా బార్లీ గింజలు బాగా వాటర్లో మరగనిద్దామండి. బార్లీ గింజలు బాగా మరుగుతున్నాయి. దీనిలో రసం అంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుందండి. ఇవి మిక్సీ పట్టి మనం పొడి చేసి పట్టామనుకోండి, బాగా జిగురుగా ఉంటాయి. పిల్లలు పెద్దోళ్ళు ఏమో తాగొచ్చు కానీ పిల్లలు అయితే తాగలేరు. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది సమ్మర్లోను. కూడా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం. బాగా మరిగితేనే జ్యూస్ అంతా దిగుతుంది బార్లీ గింజల్లోది. దీనిలో బార్లీలో అంతా మొత్తం రసం అంతా దిగింది. సగానికి సగం అయినాయి. వాటర్ చూడండి, పావుంత మరిగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాను. ఇది ఒక బౌల్లోకి వేసుకుందాం. బార్లీ వాటర్ ఎలా సింపుల్గా చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది.
As a result, the slip is almost empty. You can only leave several size forty-two footprints on the door. At this